హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో పంచభూత స్థలాలు అంటే ఏమిటి, అవి ఎక్కడ ఉన్నాయి, అలాగే ఆ పరమశివుని అనుగ్రహం మీపై ఉంటే మీకు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయి అనే విషయాల గురించి అయితే వివరంగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని అయితే కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? సనాతన ధర్మం విశ్వాసం ప్రకారం ఎవరిపైనైనా సృష్టి లయకారకుడైన శివుని ఆశీస్సులు ఉన్నప్పుడు అతను జీవితంలో కొన్ని శుభ సంకేతాలను పొందడం ప్రారంభిస్తాడు. సృష్టి లయకారకుడైన శివయ్యను బోలా శంకరుడు అని అంటారు. కేవలం జలంతో అభిషేకం చేసినా పొంగిపోయి కోరిన వరాలు ఇచ్చే దైవం. అటువంటి శివయ్య అనుగ్రహం ఎవరిపైనైనా కలిగినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో కొన్ని సంకేతాలు కనిపించడం మొదలవుతాయి. ఈ సంకేతాలు సాధారణమైనవిగా కనిపిస్తాయి. అయితే ఈ సంకేతాలు కనిపించినప్పుడు ఆ వ్యక్తి విధి మారుతుంది. ఈరోజు ఈ వీడియోలో శివుని ఆశీర్వాద సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. శివుని అనుగ్రహానికి అనేక సంకేతాలు కనిపిస్తాయి. త్రిశూలం, పాము లేదా నెలవంక, చంద్రుడు వంటి శివునికి సంబంధించిన వాటిని కలలో చూడటంతో పాటు శివుడిని కలలో చూడటం మొదలైనవి శివ పురాణం ప్రకారం ఉదయం డమరుక శబ్దం వినపడడం లేదా నందీశ్వరుడికి చిహ్నమైన ఎద్దుని చూడటం కూడా శివుని అనుగ్రహానికి సంకేతాలనే మనం భావించాలి. శివుడికి సంబంధించిన విషయాలను చూడటం లేదా వినడం శివుని ఆశీస్సులకు సంకేతం. మీరు మీ కలలో త్రిశూలం, పాము, అర్ధచంద్రుడు లేదా విభూది వంటి వాటిని చూడటం ప్రారంభిస్తే శివుని ఆశీస్సులు మీపై ఉన్నాయని, ఆ బోలాశంకరుడు మీతోనే ఉన్నారని అర్థం చేసుకోవాలి. కలలో శివుడిని చూడటం లేదా శివుడికి సంబంధించిన ఏదైనా దైవిక సంఘటనను అనుభవించడం కూడా శుభ సంకేతం. కలలో శివాలయం లేదా శివలింగాన్ని చూడటం కూడా శివుని కృపకు సంకేతంగా మనం భావించాలి. అలాగే శివ పురాణం ప్రకారం ఒక వ్యక్తి తన మనస్సులో డమరుక శబ్దాన్ని వింటే అది శివుని కృపకు సంకేతం. ఉదయం నిద్ర లేవగానే డమరుక శబ్దాన్ని వినడం కూడా శివుని కృపకు సంకేతంగానే మనం భావించాలి. అలాగే హిందూ మత విశ్వాసాల ప్రకారం దారిలో నందీశ్వరుడిని దర్శనం చేసుకోవడం కూడా శివుడు ప్రసన్నుడయ్యాడని సంకేతంగా పరిగణించబడుతుంది. మీరు మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళిన వెంటనే నందీశ్వరుడు అంటే ఎద్దుని గనక చూసినట్లయితే ఆ శివయ్య అనుగ్రహం మీపై ఉన్నట్లే. అలాగే ఆ పరమశివుడు మీతోనే ఉన్నాడని మీరు భావించవచ్చు. ఈ సంకేతాల ద్వారా ఆ పరమశివుడు మనతోనే ఉన్నాడు అని అయితే మనకి తెలుస్తుంది. ఇప్పుడు మనం పంచభూత స్థలాలు అంటే ఏమిటి, అవి ఎక్కడ ఉన్నాయి అనే విషయాల గురించి అయితే తెలుసుకుందాం. హిందువులు పవిత్రంగా భావించే పృథ్వీలింగం, జలలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఆకాశలింగం ఈ దేవాలయాలను పంచభూత స్థలాలు అని అంటారు. వీటికి ఏటా చాలామంది భక్తులు వెళ్తూ ఉంటారు, దర్శనం చేసుకొని తరిస్తూ ఉంటారు. మరి పంచభూతలింగ ఆలయాలు ఎక్కడ ఉన్నాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఏకాంబరేశ్వర ఆలయం, కాంచీపురం. భూమిని ప్రతిబింబించే పృథ్వీలింగం ఉన్న ఏకాంబరేశ్వర ఆలయం కాంచీపురంలోని అతి పెద్ద ఆలయ సముదాయాలలో ఒకటి. శివుడికి అంకితం చేయబడిన ఈ ఆలయం అద్భుతమైన ద్రావిడ నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. విస్తారమైన ఆలయ చెరువు పచ్చదనంతో చుట్టుముట్టబడి ఉంటుంది. స్థిరత్వం, సంతానోత్పత్తి, శ్రేయస్సు కోసం ఆశీస్సులు పొందడానికి భక్తులు ఇక్కడకు వస్తారు. ఇక్కడ కామాక్షి అమ్మన్ ఆలయం, వరదరాజ పెరుమాళ్ ఆలయం, కైలాసనాథర్ ఆలయం దర్శించుకోవచ్చు. ఇక జంబూకేశ్వరర్ ఆలయం, తిరువానైకావల్ జంబూకేశ్వర్ ఆలయంలోని జలలింగం నీటిని సూచిస్తుంది. తిరువానైకావల్లోని కావేరీ నది చుట్టూ ఉన్న ఒక ద్వీపంలో ఉంది. ఈ పురాతన ఆలయం దాని ప్రత్యేకమైన నిర్మాణ శైలి, పవిత్ర నీటి కొలనుకు ప్రసిద్ధి చెందింది. భక్తులు భావోద్వేగ శ్రేయస్సు, శుద్ధి, ఆశీర్వాదం కోసం సందర్శిస్తారు. ఇక్కడ శ్రీరంగం రంగనాథస్వామి ఆలయం, రాక్ఫోర్ట్ ఉచ్చి పిల్లయార్ ఆలయం, శ్రీరంగ ద్వీపం చూడవచ్చు. ఇక అరుణాచలేశ్వర ఆలయం, తిరువన్నామలై. అగ్నితత్వాన్ని సూచించే అరుణాచలేశ్వర ఆలయం తిరువన్నామలైలోని అరుణాచల పర్వతం దిగువన ఉంది. ఇక్కడ శివుడి అగ్నిలింగ రూపంలో దర్శనమిస్తాడు. ఈ పవిత్ర మందిరం దైవిక శక్తిని ప్రసరింపజేస్తుంది. ఆధ్యాత్మిక జ్ఞానోదయం, విముక్తి కోరుకునే భక్తులు ఇక్కడికి వెళ్తారు. ఆలయ గొప్ప నిర్మాణం, ప్రశాంతమైన వాతావరణం మంత్రముగ్ధులను చేస్తుంది. విరూపాక్ష గుహ, స్కందాశ్రమం, రమణాశ్రమం ఇక్కడ మనం సందర్శించవచ్చు. అలాగే శ్రీకాళహస్తి ఆలయం, శ్రీకాళహస్తి శివుడు వాయులింగంగా వెలసిన ప్రదేశం శ్రీకాళహస్తి ఆలయం. ఇక్కడ లింగం గాలిని ప్రతిబింబిస్తుంది.
ఇది కాళహస్తి పట్టణంలో ఉంది. ఈ పురాతన ఆలయం దాని అద్భుతమైన గోపురాలు, అద్భుతమైన నిర్మాణ శైలికి ప్రసిద్ధి చెందింది. ఆలోచనలు, తెలివితేటలు, ఆధ్యాత్మిక మేల్కొలుపు, స్పష్టత, అలాగే మన జాతకంలో ఎటువంటి దోషాలున్నా సరే రాహుకేతు పూజలు చేయించుకోవాలి అనుకున్న భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఇక్కడ పూజలు చేయించుకుంటారు. ఇక్కడ శ్రీకాళహస్తి వన్యప్రాణుల అభయారణ్యం, భక్త కన్నప్ప ఆలయం, ఉబ్బలమడుగు జలపాతం మనం చూడవచ్చు. ఇక తిల్లై నటరాజ ఆలయం, చిదంబరం. ఇక్కడ భక్తులు ఆకాశలింగాన్ని దర్శించుకుంటారు. ఆకాశాన్ని సూచించే తిల్లై నటరాజ ఆలయం చిదంబరం పట్టణం నడిబొడ్డున ఉంది. నటరాజస్వామికి అంకితం చేయబడిన ఈ పురాతన ఆలయం దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, దైవిక నృత్య రూపానికి గౌరవించబడుతుంది. భక్తులు ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవించడానికి, శివుని విశ్వ నృత్యాన్ని చూడటానికి సందర్శిస్తారు. ఇక్కడ తిల్లై కాళీ అమ్మన్ ఆలయాన్ని కూడా మనం సందర్శించవచ్చు. చూసారు కదండి వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు గనక శివుడు ఇష్టమైనట్లయితే ఓం నమః శివాయ అని అయితే కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీరు మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.